నమస్తే, V NEWS TELANGANAకి స్వాగతం. నేరేడ్మెట్ మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి ఆధ్వర్యంలో నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక నగర్లో కమ్యూనిటీ ట్యాక్స్ కాంట్రాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో సుమారు నూట నలభై మంది పోలీసు సిబ్బంది పాల్గొని వినాయక నగర్లో ఇంటింటికి తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా యాభై ఒక్క ద్విచక్ర వాహనాలను అనుమతి లేకుండా విక్రయిస్తున్న ముప్పై రెండు లీటర్ల మద్యాన్ని నిషేధిత గుట్కా ప్యాకెట్లను పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీసీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ బస్తీలలోని ప్రతి ప్రాంతంలో పోలీసులతో కలిసి ప్రజలు సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. సీసీటీవీ కెమెరాల ద్వారా నేరాలను నియంత్రించవచ్చని పేర్కొన్నారు.
చేస్తున్నారో దాంట్లో కాన్సన్ట్రేట్ చేసి ప్రొఫెషనల్గా మీరు ఆ, బాగుపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. సో the basic consumption ఏ చిన్నది ఉన్నా కూడా ఇప్పుడు ఇంతమంది పబ్లిక్గా చెప్తున్నాము. So if some time next time మాకు మీ మీద ఏదైనా కంప్లైంట్ వచ్చాయంటే we're going very tough on the people. Even age కూడా చూడము, జువెనైల్స్ అని ఎవరైనా కానీ, because it is is a kind of an disease. అది కొంచెం ఏ చిన్నది ఉన్నా కూడా మొత్తం కూడా వ్యాపించిపోతుంది అనమాట. సో ఇది ఒకటి. అండ్ ఆల్సో సైబర్ క్రైమ్స్, ఈ మధ్య ఎవరు ప్రతి ఎవరు చూసినా కూడా చేతిలో కెమెరాస్ అన్ని పెట్టుకొని మన సెల్ ఫోన్స్ చూస్తూ ఉన్నాము. So if something is interesting, మీకు ఏదైనా ఉంది మీరు దాన్ని ఓపెన్ చేశారు అని అంటే, అంటే తెలియని లింక్స్ కానీ ఏవైనా చేశారు అని అంటే మీ మీ బ్యాంక్లో ఉన్నటువంటి పైసలు మీ దగ్గర ఉండవు ఇక. సో దయచేసి మీరు ఏది లింక్ ఓపెన్ చేయాలన్నా, ఏది మీరు వెబ్ ఛానల్స్ మీరు చూడాలి అనుకున్నా కూడా దాని ఆథెంటిసిటీ చూసి ఓపెన్ చేయండి. అదర్వైజ్ మీకు అది వస్తూ ఉందంటే డిలీట్ చేసేసేయండి. లేదు అని అంటే మీ పైసలు వెళ్ళిపోతే నిమిషాల్లో అవి దేశాలు కూడా దాటి వెళ్ళిపోతాయి. ఎవరు కూడా మీకు మళ్ళీ ఇప్పియాలని ప్రయత్నం చేసినా కూడా చాలా డిఫికల్ట్. కాబట్టి మనము దీన్ని జరిగిన తర్వాత కంటే కూడా ముందే ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. So this is all appeal for the youth and all the residents of the Vinayak Nagar. తర్వాత మాకు ఈ ఆపరేషన్కి కోఆపరేట్ చేసినటువంటి అందరికీ కూడా లోకల్ పీపుల్ అందరూ కూడా వెరీ థ్యాంక్ఫుల్. అండ్ ఆబ్వియస్లీ మన media, your the voices of the government and also the public, దయచేసి మీరు ఇది అందరికీ అన్ని ఛానల్స్లో కూడా this we can do it. మీ సహకారంతో ఇంతవరకు కూడా ఇది తెలుస్తుంది. మేము చేసిన ఒక చిన్న ఏరియాలో it will go multiple times into the other areas, and I very thankful for the Vinayak Nagar people and also for the me present. Thank you, thank you once again.
Madam, ఎన్ని వెహికల్స్ సీజ్ అయినా కేవలం అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ ఎవరైనా?
So బేసిక్గా లిక్కర్ వచ్చేసి twenty thirty two litres liquor వరకు. వెహికల్స్కి without number plates ten, without documents forty one, total fifty one vehicles were seized. So Aadhaar card ఇంతవరకు అయితే అందరి దగ్గర ఉన్నవే ఉన్నాయి, బట్ కొన్ని మాకు సస్పిషన్ ఉన్నవి రాసుకున్నాము. That we will later check and will take action.